Hi friends, welcome to our channel. So రీసెంట్గా రామ్ చరణ్ గారు లండన్ వెళ్ళడం జరిగింది, మన అందరికీ తెలిసిందే. సో అక్కడ తన వ్యాక్స్ స్టాచ్యూని అన్వీల్ చేశారు. దాని తర్వాత అంటే దానికి ముందు ఫ్యాన్స్ని కలిశారు, దాని తర్వాత కూడా ఫ్యాన్స్ని కలిశారు. సో ఫ్యాన్స్ మీట్ అయితే జరిగింది లండన్లో. సో లండన్లో జరిగిన ఫ్యాన్స్ మీట్లో రామ్ చరణ్ గారు పెద్ది గురించి చాలా ఎగ్జైటెడ్గా, చాలా కాన్ఫిడెంట్గా కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చారు. ప్రస్తుతం ఆ స్టేట్మెంట్ను సోషల్ మీడియాలో పిచ్చ వైరల్గా మారింది. ఫ్యాన్స్ అందరూ హైప్ ఎక్కిపోతున్నారు. అసలు రామ్ చరణ్ గారు పెద్ది మీద చేసినటువంటి ఆ ఎగ్జైటింగ్ అండ్ కాన్ఫిడెంట్గా చేసినటువంటి ఆ స్టేట్మెంట్ ఏంటనేది ఒకసారి మీకు ప్లే చేస్తాను, వినండి.
ఇది నేను మామూలుగా అన్ని సినిమాలు చెప్పను, ఇది మీరు ఖచ్చితంగా రాసి పెట్టుకోండి.
చూశారు కదా, రామ్ చరణ్ గారు బేసిక్గా తన సినిమాల గురించి ఇంత కాన్ఫిడెంట్గా ఎప్పుడు మాట్లాడరు. అసలు సినిమాల గురించి ఇంత హైప్ ఎవరు సినిమాకి ముందు. సో ఈ యొక్క క్లిప్లో నేను బేసిక్గా అన్ని సినిమాల గురించి మాట్లాడను, కానీ ఇది రాసి పెట్టుకోండి అని చెప్పేసి రామ్ చరణ్ గారే అన్నారంటే అసలు ఈ సినిమా తాలూకు హైప్ అంటే జస్ట్ 30%, 35% కంప్లీట్ అయిందంటే ఇంకొక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, 35% కంప్లీట్ అయింది, ఇది రంగస్థలాన్ని మించి ఉండబోతుంది, బిగ్గర్ then రంగస్థలం అని చెప్పేసి ఆయనే గతంలో కూడా ఎప్పుడైతే ఆస్కర్స్ నుంచి వచ్చారో రాజ్దీప్ సర్దేశాయ్ అని చెప్పేసి ఒక నేషనల్ రిపోర్టర్ ఉంటాడు, తన ఛానల్లో ఇచ్చినటువంటి మొదటి ఇంటర్వ్యూ అది, ఆస్కర్ నుంచి ల్యాండ్ అయినటువంటి మొదటి ఇంటర్వ్యూ అది. సో దాంట్లో కూడా అప్పుడు ఏ సినిమాలో చేస్తున్నారైనా గేమ్ చేంజర్లో చేస్తున్నారు, కానీ గేమ్ చేంజర్ గురించి ఎక్కువ మాట్లాడలేదు, అసలు సరిగ్గా మాట్లాడలా. మొత్తం మాట్లాడింది RC16, అప్పటికి టైటిల్ పెట్టలేదు కాబట్టి నెక్స్ట్ మూవీ నేను చేస్తున్నాను, అది అంటే నా ప్రీవియస్ వర్క్ రంగస్థలం కంటే కూడా ఇది చాలా బెటర్గా ఉంటుంది అని చెప్పేసి, నా కెరియర్లోనే ఒక పాత్ బ్రేకింగ్ క్యారెక్టర్ అని చెప్పేసి ఒక నేషనల్ ఛానల్లోనే ఆయన అప్పుడే, ఇంకా పెద్ద స్టార్ట్ కూడా అవ్వలేదు, సో అప్పుడే అంత కాన్ఫిడెంట్గా చెప్పారు అని అంటే, సో ఆయన ఈ పెద్ది తాలూకు కంటెంట్ మీద ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నాడో అర్థం చేసుకోవచ్చు. బుచ్చిబాబు తనని తాను ప్రూవ్ చేసుకోవడానికి రామ్ చరణ్ గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని 100% సద్వినియోగపరుచుకుంటున్నాడు అన్న దానికి ఉదాహరణే మనకి రిలీజ్ అయినటువంటి ఆ పెద్ది తాలూకు గ్లిమ్స్. ప్రస్తుతం మొత్తం దేశవ్యాప్తంగా ఐపీఎల్లో అలాగే ఎక్కడ పడితే అక్కడ చిన్న లేదు పెద్ద లేదు, క్రికెట్ని ఇష్టపడే ప్రతి ఒక్కడు కూడా ఈ రోజు ఆ పెద్ది షాట్ కొడుతున్నాడంటే దానికి రీజన్ బుచ్చిబాబు గారి యొక్క hard work and dedication. So ఖచ్చితంగా రామ్ చరణ్ గారే, అంటే రామ్ చరణ్ గారు బేసిక్గా ఆయన సినిమాల గురించి ఈ సంవత్సరం మాదే, కొడుతున్నాము, అస్సలు తగ్గేదే లేదు అని ఈ కైండ్ ఆఫ్ అతి డైలాగ్స్ చెప్పడు రామ్ చరణ్. కానీ రామ్ చరణ్ గారు ఫస్ట్ టైం ఆయన ఎంత కాన్ఫిడెంట్గా రాసి పెట్టుకోండి అని చెప్పేసి అని అన్నారంటే సినిమా రేపు ఏ స్థాయిలో ఉండబోతుంది. జస్ట్ 35% కంప్లీట్ అయ్యింది. దాని నుంచి వచ్చినటువంటి గ్లిమ్సే ఈరోజు ఊపుతా ఉంటే నెక్స్ట్ రాబోయేటువంటి కంటెంట్లు ఎలా ఉండబోతుందని మన ఊహకు కూడా అందట్లేదు. సో ఈసారి అస్సలు వెనకడుగు వేసేది లేదు. దేంతో అయితే తగ్గాము అని చెప్పేసి అనుకుంటున్నారో, సింహం 2 అడుగులు వెనక్కేసిందంటే ఒక్కసారి అది జంప్ చేస్తే దాని పంజా తాకిడి ఏ రేంజ్లో ఉండబోతుందో మనందరం చూడబోతున్నాం. సో ఇది రామ్ చరణ్ గారు ఇచ్చినటువంటి ఆ కాన్ఫిడెన్స్ స్టేట్మెంట్ మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.